యొక్క మంగళాశాసనాన్ని మనం సంక్షిప్త మంత్రంగా ప్రార్థిద్దాం.
కైంకర్యనిత్యనిరతైర్భవదేకభోగైః నిత్యైరనుక్షణధీరసాద్రభావైః కైంకర్యనిత్యనిరతైర్భవదేకభోగైః నిత్యాభివాంఛిత పరస్పర నీచభావైః మద్దేవతైః పరిజనైః తవ సంగనీయా. అస్మద్గురుభ్యో నమః. యతీశ్వరుడు కృష్ణాక్షర స్వామి వారి పాదారవిందములకు భాగవత గోష్ఠికి ఇచ్చేసినటువంటి అనేక మంది భాగవతోత్తములకి సవినయంగా దాసోహాలు సమర్పిస్తూ ఈనాటి అవకాశాన్ని కల్పించినటువంటి భాగ్యాన్ని ఇప్పించినటువంటి శఠగోపాచార్య స్వామికి ప్రత్యేకించి దాసోహాలు సమర్పించుకుంటూ సంప్రతి వీతచింత అని అన్నట్లుగా రఘునాథాచార్య స్వామి వారి శతజయంతి ఉత్సవాల్లో చూడలేకపోయామే, వెళ్ళలేకపోయాము అని మనస్సు బాధపడుతూ ఉండేది. కారణం శరీర ఇబ్బంది వచ్చి దానిలో వెళ్ళలేకపోయాను, చూడలేకపోయాను, ఎలాగా అనుకున్నాను. ఆ చింత ఈరోజు తీరిపోయింది. కేవలం తీరడమే కాకుండా సామీప్యంగా మహానుభావుల చేత రఘునాథ స్వామి వారి, ఆచార్య స్వామి వారి మంగళాశాసనాన్ని అనుగ్రహింపజేశారు. ధన్యుణ్ణి. స్వామివారితో ఉన్న పరిచయం, రఘునాథాచార్య స్వామి వారితో ఉన్న పరిచయాన్ని కొద్ది క్షణాలు తెలియజేసుకుంటాను. హైదరాబాద్లో నేను హెచ్ఏఎల్ స్కూల్లో చదువుతున్నాను. సారీ, హెచ్ఏఎల్ స్కూల్లో పనిచేస్తూ ఉంటే ఉత్తరం వచ్చింది, శ్రీభాష్యం ఇక్కడ చెప్తున్నాను మీరు రండి అని. రఘునాథాచార్య గారు ముందు సంతకం. ఆయన ఎవరో తెలియదు, దాని యోగ్యత నాకు ఉన్నదో లేదో తెలియదు. పోయి మా నాన్నగారు చూపించాను ఇలాగా అంటే మా నాన్నగారు అన్నారు, శ్రీభాష్యం ద్రవిడాగమ ప్రవచనం ఈ రెండు మనకు చాలా ముఖ్యమైనది, వారు నాకు తెలుసు రఘునాథాచార్య వారు చాలా యోగ్యులైనటువంటి వారు, వెళ్ళు అని చెప్పారు. అప్పుడు బయలుదేరి గీతాభవనం వరంగల్కి వెళ్తే నన్ను నా ఆకారాన్ని చూసి లోపలికి రావడానికి ఒక ప్రశ్నించారు శ్రీమన్నారాయణాచార్య గారు. అంటే నేను ప్యాంటు షర్టు టోపీ కూడా పెట్టుకుని వెళ్ళాను. మరి వెళ్ళేటప్పటికల్లా ఇదాగా శ్రీభాష్యం అన్నట్టు. ఆ తర్వాత తెలుసుకునేవారు, నేను తెలుసుకొని ఎలా ఉండాలో ఏమిటో అని లోపలికి ప్రవేశించాను. అప్పుడు రఘునాథాచార్య స్వామి వారు అంటే వారి వాత్సల్యం చూడండి, ఎలాంటి వారినైనా సరే అబ్బెబ్బే యోగ్యుడు కాదు పంపించేయాలి అనకుండా ఆ గోష్ఠిలో తీసుకున్నారు. అలనాడి ఆ శ్రీభాష్యం వారు చెప్తూ ఉంటే మేము వినేవాళ్ళం. అలా ఆ గోష్ఠిలో ఉండే ఒక భాగ్యం లభించింది, అదొక పరిచయం. ఇక రెండవది, వారు విష్ణు సహస్రనామం రాసుకున్న సమయంలో పట్టాభిరామాచార్య గారు పరిచయం చేసి మీ చేత దానిలో బొమ్మలు వేయిస్తే బాగుంటుందండి అన్నారు. సరే, దానికోసమని కొన్ని మాటలు అనుకుని ముందుగా ఒక ఎంబలం తయారు చేస్తే బాగుంటుందని సాపాస అనుకున్నాం, సత్సాంప్రదాయ పరిషత్ సభ అని. కానీ అది అంత పా దీర్ఘం రావట్లేదు, వదిలేండి తీసేద్దామని ఆ పదం పెట్టకుండా సత్సాంప్రదాయ సభ అనే పేరు పెట్టి ఆ ఎంబలం దాసులు చేసే అవకాశం ఒకటి ఇచ్చారు. ఇప్పటికీ అదే ఎంబలం నడుస్తుంది. ఇక విష్ణు సహస్రనామంలో బొమ్మలు వేద్దామని అంటే చాలా పెద్ద ప్రయత్నమే కాకుండా ఖర్చు కూడా చాలా ఎక్కువైపోతుంది, ఎలాగా అని అనుకొని మనకి లభించినటువంటి క్యాలెండర్లలోనే కొన్ని మార్పులు చేర్పులు ఊర్ధముండాల్లో కానీ అభయహస్తాల్లో కానీ వ్యత్యస్త పాదారవిందాల్లో కానీ ఉంటే అవి లేనటువంటివి ఒక 4 బొమ్మలు మాత్రం తయారు చేద్దాం. బుద్ధావతారం గురించి సరైన అవగాహన ఎవరికీ లేదు, దాన్ని ఒకటి చేయాలి, హంసావతారం ఒకటి, ఇలాగా అనుకొని చేద్దామన్నారు స్వామి. అలాగే శనివారం స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఆదివారం ఉండి వారి వాత్సల్యం వారితో పాటు కలిసి సాపాటు చేసేవాడు. అయిన తర్వాత మళ్ళీ రాత్రి రైలెక్కి మళ్ళీ ఉద్యోగానికి మర్నాడు సిద్ధమయ్యేవాడు. ఇలా రెండవ పరిచయం స్వామివారి. ఇక మూడవది మా దగ్గర చుట్టం త్రివేణి గారని ఒక ఆవిడకి ఏదో కోర్టు కేసులో ఆవిడ ఇల్లుని ఒక లాయర్ గారు జప్తు చేసుకుని కూర్చుని ఖాళీ చేయటం లేదు. ఆవిడ కోర్టుకు వెళ్ళింది, గెలిచింది, ద్రవ్యం వచ్చింది. ఆ ద్రవ్యం ఏం చేస్తే బాగుంటుంది అని అంటే అప్పుడే రఘునాథాచార్యుల వారు విష్ణు సహస్రనామాన్ని ప్రారంభిస్తున్న రోజు దానికి ఆవిడ కైంకర్యంగా 1,00,000 రూపాయలు అప్పు ఇస్తే ఆయన ఎంతో సంతోషపడి ఇంకొంచెం వారు మాకు దగ్గర చుట్టం కదా అని మరింత ప్రేమ వాత్సల్యంతో చూచారు. ఇట్లా రఘునాథాచార్యుల వారితో సామీప్య పరిచయం. సరే, వారి గ్రంథాలు సేవించడమే కాకుండా వారి విష్ణు సహస్రనామం ఆసాంతం ఈ మూల నుంచి ఆ మూల వరకు సుమారు 486 ఎపిసోడ్లుగా, అంటే ప్రతి భాగాన్ని వాట్సాప్ ద్వారా దాసుడు పంపించాడు. భాగవత మైత్రి అనే పేరుతో ఆ పుస్తకంలో ఉన్న మొత్తాన్ని యథాప్రకారంగా దాన్ని సరళమైన, ఇంకా వారే సరళంగా రాశారు, దాన్ని ఇంకొంచెం సరళంగా ఈనాటి కాలానికి తగినట్టుగా మామూలు భాషలో ఒక 2-3 నామాలు ఒకసారి కలిపి చెప్పుకుంటూ మొత్తానికి ఆ గ్రంథాన్ని మొత్తం చెప్పుకునే ఒక భాగ్యం లభించింది. అలాంటి స్వామి పాపం ఈనాడు మంగళాశాసనం చేశారు అని అనుకుంటూ సెలవు. హరి ఓం రామానుజ.
హైదరాబాద్ నగరానికి ఉండేటువంటి గొప్ప సముదాయ ఆవరణాల్లో కులశేఖర గారు ఒకరు. వారికి దాసోహం సమర్పణ చేసుకుంటూ.